జకరియా ఏం చేస్తున్నారంటే ధూపము వేయుటకు లోపలికి వెళ్ళి ధూపము వేస్తూ ఉంటే సడన్గా ఒక దూత ప్రత్యక్షమయ్యాడు. ఆ వ్యక్తి పేరే గాబ్రియేలు దేవదూత. ప్రత్యక్షం కాగానే భయపడుతున్నాడు. మామూలుగా మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే సడన్గా ఎవరన్నా వచ్చి ఇట్లా టచ్ చేస్తేనే భయం వేస్తుంది. రాత్రికాలం సమయంలో లైట్ లేనప్పుడు ఎవరయ్యా వచ్చింది అని భయపడతారు. అయితే ఈ వ్యక్తి ఎవరు లేరు అక్కడ, కొంతమంది ప్రార్థన చేస్తున్నారు వేరే చోట. ఆ ధూపం వేస్తున్నప్పుడు దేవదూత ప్రత్యక్షమై అంటున్న మాట, ప్రభువు దూత దీపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జకరియా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు దూత అతనితో, జకరియా భయపడకుము. మీ పక్కనున్న వారందరికీ చెప్దాం, భయపడకండి అని. భయపడకుము. నోరు తెరిచి చెప్దాం, హల్లెలూయా. భయపడకుము. ఈ లోకంలో మనకు అనేకమైన భయాలు కనబడతాయి, ఉంటాయి. అయితే దేవుడు అంటున్న మాట భయ పడకుము. చాలామంది భయపడుతూ ఉంటారు. భయము దేని వల్ల వస్తుంది? మనం భయపడటం వలన అనారోగ్యాలు వస్తాయి. భయపడటం వలన చింత, వేదన, రోగం ఎక్కువైపోతుంది. భయము వదిలి విశ్వాసంతో ఈ లోక యాత్రలో దేవుని కొరకు మనము జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవదూత ప్రత్యక్షమైనప్పుడు భయపడకుము అని చెప్పి తర్వాత ఏం చెప్పిందో చదువుదామండి. ఆమేన్. ఏమి వినపడిందంట? నీ ప్రార్థన వినపడినది. అయితే సమయం తక్కువ ఉన్నది గనుక నేను త్వరగా ముగిస్తాను. ఈ యొక్క వ్యక్తి దగ్గరికి ఆ దూత వచ్చారు. వచ్చి నీ ప్రార్థన వినబడినది, నీ ప్రార్థన నాకు వినబడినది. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, కుమారుడు జన్మిస్తాడా? నేను వృద్ధున్నైపోయాను, నాకు కుమారుని జన్మించుట అసాధ్యము. నా శరీరము చూసినట్లయితే వృద్ధాపము, నా భార్య శరీరం చూసినట్లయితే వృద్ధులైపోయారు. కుమారుడు జన్మించుట లోకరీత్యా అసాధ్యము అని అంటూ ఉంటే దేవదూత చెప్తున్నారు ఒక మాట, నేను దేవుని సముఖము నుండి వచ్చిన దూతను, నేను అనగా దేవుని దగ్గర నుండి వచ్చాను, దేవుడు చెప్పగా విని వచ్చాను, దేవుని మాటను విని నీ దగ్గరికి వచ్చి చెప్తున్నాను, నీకు త్వరలో కుమారుడు జన్మిస్తాడు, అతని పేరు యోహాను అని చెప్పగానే ఈ వ్యక్తి నమ్మడంలే. కొన్నిసార్లు మనము కూడా దేవుడు బాగు చేస్తాడు అంటే పరిస్థితి ఇట్లా ఉంది, రిపోర్ట్స్ ఏమో ఇట్లా ఉన్నాయి, ఏంటి నా జీవితం అని అనుకుంటూ ఉంటాము. రిపోర్ట్స్ మనుషులు ఇస్తారు చెక్ చేసి, కానీ దేవుడు మన యొక్క అంతరంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి అనారోగ్యమును తొలగించి ఆరోగ్యము దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. డాక్టర్స్ నిజమే చెప్తారండి, అబద్ధం చెప్పరు. అయితే వారికి ఇవ్వబడిన జ్ఞానముతో వారు నిజమే చెప్తారు. కానీ దేవుడు ఒక సెకండులో ఉన్న అనారోగ్యాన్ని కొట్టివేసి ఆరోగ్యవంతునిగా చెయ్యగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇది మనుషులు చెప్పలేదు, దేవుడే అంటున్నాడు. అబ్రాహాము నీకు కుమారుడు జన్మిస్తాడయ్యా అంటే నా పరిస్థితి చూడయ్యా అని తన యొక్క భార్య అంటుంటే దేవుడు అంటున్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదియు లేదు, మీరు ఎందుకు చింతిస్తున్నారు? ఇక్కడ కూడా జకర్యాతో అంటున్నారు, భయపడకుము, కుమారుడు జన్మిస్తాడంటే నమ్మలేదు. ఆ యొక్క దూత అన్నాడు, నీవు నమ్మలేదు గనుక, నీవు విశ్వసించలేదు గనుక నీకు కుమారుడు పుట్టి జన్మించి పేరు పెట్టేంత వరకు ఆ వ్యక్తి మాట ముయ్యబడి ఉంది, మాట్లాడలేకపోయాడు. ఎందుకు మాట్లాడలేదండి ఆ వ్యక్తి? నమ్మలేదు గనుక. మన జీవితంలో మనము నమ్మకముగా జీవించినట్లయితే దేవుడు చెయ్యగలడా అంటే దేవుని శక్తినే తక్కువగా చేసి మాట్లాడుతున్నట్టు దేవుడు చెయ్యగలడు, సమస్తం జరిగించగలడు. ఇంటికి వెళ్తూ ఉన్నాడు, అందరు అడుగుతున్నాడు, ఏమి ఇంతసేపు ఉన్నావు, ఆ ప్రదేశంలో ఎక్కువసేపు నువ్వు ఉండకూడదు కదా అంటే ఆ వ్యక్తి మాట్లాడలేక సైగలు చేస్తున్నాడు. సైగలు చేస్తా అంటే ఏం అర్థం కాలేదు, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సరే ఇంటికి వెళ్ళాడు, తన భార్యతో సైగలు చేసి ఏదో ఒక విధంగా రాసి చూపించి చెప్పాడు, ఒక కుమారుడు పుడతారంట అని. దినములు గడిచాయి. దినములు గడిచిన తరువాత ఆ యొక్క ఎలిజబెత్ గారు గర్భం ధరించారు, కుమారుడు పుట్టారు, యోహాను గారు జన్మించారు. యోహాను పుట్టగానే జన్మించగానే 8వ రోజు ఆ వ్యక్తి జరగవలసిన కార్యక్రమం జరిగించి అక్క బంధువులందరూ వచ్చారు. ఆ చిన్న బిడ్డను పట్టుకొని, బాగున్నాడు పిల్లోడు, ఏ పేరు పెడదామని మనం అనుకుంటూ ఉంటాం తల్లిదండ్రులు. అచ్చం నా పోలికే, మా నాన్న పేరు నా పేరు, నా పేరుతో వచ్చే పదంతో పేరు పెడదాం అనుకుంటారు. సరే ఆ బిడ్డను పట్టుకొని చాలా ముద్దొస్తున్నారని ముద్దాడారు, బాగా ఆడిపించారు, ఆడుకున్నారు. ఈ యొక్క కుమారుడి యొక్క నాన్న పేరు ఏం పేరండి? జకరియా గనుక ఇతని పేరు జకరియా పెడదామనేటువంటి అంటూ ఉంటే మాట పడిపోయిన వ్యక్తి నోటి నుండి మాట వచ్చి జకరియా కాదు, వాగ్దానము చేయబడినటువంటి పేరు యోహాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తలుచుకుంటే రాత్రికి రాత్రే మన సమస్యను తొలగించి, మన శత్రువులను తొలగించి, మన నిందలను తొలగించి ఉన్నతమైన స్థితిలో మన దేవుడు మనల్ని ఉంచి నడిపించగలడు. మన దేవునికి సమస్తము సాధ్యము. మనుషులు సమస్యలను చూసి భయపడుతూ చింతిస్తూ లోకములో వాటిని చూసి అదే జీవితం అనుకొని సతమతమైపోతూ ఉంటారు.